హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మనం చేసే వర్క్ ఏంటంటే, ఈ గోడ అనేది మొత్తం క్రాక్స్ వచ్చినాయి. క్రాక్స్ వచ్చి వాటర్ అనేది లోపలికి లీకేజ్ అవుతూ ఉంటే దాన్ని మనం ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది జూల పైన క్రాక్స్ను. సో మిషన్తో కటింగ్ చేస్తూ దానిలో కెమికల్తో ఫిల్ చేయడంతో నెక్స్ట్ మళ్ళీ క్రాక్స్ పెట్టేస్తూ దీన్ని వర్క్ అనేది చేయడం జరుగుతుంది. లైవ్లో మీకు చూస్తున్నాను. ఎందుకంటే ఇది చాలా వరకు ఇది ఒక 14 సంవత్సరాల కింది బిల్డింగ్ ఇది. మేము అప్పుడు వేసినాము. సో మళ్ళీ ఇప్పుడు చేయడం జరుగుతుంది.
अच्छा पकड़ है ना?
2009లో వేసినామంటే మళ్ళీ ఇప్పుడు 2025లో చేస్తున్నాము.
और क्रैक्स भी साथ में रखे तो रखो, जल्दी जल्दी सुखा सकते।
సో ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇంకో ఇది వెంటిలేటర్లోకి వెళ్ళి కూడా వాటర్ లీకేజ్ అవుతూ ఉంటే దీన్ని కూడా వాటరు దానికి ఫిల్ చేసేసి దీనికి మొత్తం క్రాక్ ఫిల్ చేసేస్తున్నాము.
तुम्हारे इष्ट, तुम कितना बार खाएगा तो उतना बार खाओ,
చేసేసిన తర్వాత మనకు రైన్ కోట్ సెలెక్ట్ వేయడం జరుగుతుంది.
तुम्हारी इष्ट।
చూడండి మీరు, వాటర్ ప్రూఫ్ సంబంధించిన పెయింట్. సో ఫ్రెండ్స్, ఇలా ఏదైనా కూడా పగడ్బందీతో వర్క్ చేయించుకోండి. చాలా నాణ్యమైన వర్క్ చేస్తాము మేము మా టీంతో. మా టీం ప్రతి క్షణం ఎక్కడ వర్క్ ఉన్నా కూడా అక్కడికి వెళ్ళిపోయి మేము వర్క్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ సార్ మా వీడియో చూసినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి. ఓకే, మరిన్ని కొన్ని వీడియోల కోసం మా ఛానల్ మాత్రం BHAVITHA BUILDING SERVICES channel మాత్రం మీరు సపోర్ట్ చేయండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే ఉంటారు. సో మా టీం చూసిర్రా, ఒక 4 నంబర్ లేనిది జూలా వర్క్ చేయించడం. ఎందుకంటే సేఫ్టీ బెల్ట్ సేఫ్టీ అబ్బాయి ఉంటాడు, జూలా పట్టుకోనికి అబ్బాయి సపరేట్ ఉంటాడు, ఒక అబ్బాయి ఏమో అందేనికి ఉంటాడు, ఇంకో అబ్బాయి ఏమో మనకు జూల పై నుండి పెయింట్ చేయడానికి సపరేట్ ఉంటా ఉంటారు. సో ఈ నలుగురు ఉంటేనే వర్క్ అనేది మంచిగా చేసుకోవచ్చు. Okay friends, thank you for watching.